Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం దత్త జయంతి ఏ రోజు అనే దాని గురించి తెలుసుకుందామండి. దాంతోపాటు భగవంతుని ఏ విధంగా పూజించుకుంటే మనకు అనుకున్న కోరికలు అనేటువంటి నెరవేరుతాయి అనే దాని గురించి తెలుసుకుందామండి. అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారండి, దత్త జయంతి ఏ రోజు అనేటువంటిది 25th లేక 26th అని. 26th రోజు దత్త జయంతి అనేటువంటిది జరుపుకోవడం జరుగుతుందండి. ఈ రోజున తను పుట్టినరోజు కాబట్టి ఈరోజు పౌర్ణమిని చాలా బాగా జరుపుకుంటారండి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పౌర్ణమిని మనము ఎంత భక్తి శ్రద్ధలతో కనుక పూజించినట్లయితే మనం అనుకున్న కోరికలు అనేటువంటివి నెరవేరుతాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పూజ కోసం మనము ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దాని మీద పసుపు కుంకుమలతో ముగ్గులతో అలంకరించుకొని daatatreya swami ఫోటో మీ ఇంట్లో ఉన్నట్టయితే ఆ ఫోటోని మీరు కడిగి మంచిగా గంధము పసుపు కుంకుమలతోటి అలంకరించుకొని మీరు పీఠం మీద ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర daatatreya swami ఫోటో లేదు అనుకున్నట్లయితే మీరు శివయ్యదైనా విష్ణుమూర్తిదైనా ఫోటో అనేటువంటిది మీరు పెట్టుకొని పూజించుకోవచ్చు. లేదు మా దగ్గర అది కూడా లేదు అన్నట్లయితే మీ ఇంట్లో క్యాలెండర్లో ఉంటుంది కదండి, సో క్యాలెండర్లో ఉన్నా కానీ మీ దగ్గర అయినా చిత్రపటం ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా అందరి ఇళ్ళలోనైతే వెంకటేశ్వర్ల స్వామి అయితే అవైలబుల్గా ఉంటారండి. సో వెంకటేశ్వర్ల స్వామిని పెట్టి కూడా మీరు పూజించుకోవాలి. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపమే daatatreya swami రూపం అండి. సో ఇంకా ఫోటోని అలా మీరు పెట్టేసుకొని ఖచ్చితంగా మీరు తెలుపు వర్ణపు పువ్వులనే అలంకరించండి. ఎందుకంటే దత్తాత్రేయ స్వామికి తెలుపు వర్ణం పువ్వులు అంటే చాలా ఇష్టం. తెలుపుతో పాటు పసుపు, రెడ్ కలర్ కూడా పెట్టండి, కానీ ప్రత్యేకమైనవి అయితే మాత్రము తెలుపు అండి. ఇంకా తర్వాత మనము ఇంకా పూజకు కావాల్సినవి అన్నీ సిద్ధం చేసుకోవాలండి. అగరబత్తులు, గంధము, అక్షింతలు, నైవేద్యము అవన్నీ సిద్ధం చేసుకోవాలండి. ఒక రెండు పిండి ప్రమిదలలో దీపారాధన చేయాలి. అండ్ దానికంటే ముందు మనం ఒక మీ ఇంట్లో గణపతి ఫోటో ఉన్నట్టయితే గణపతి ఫోటోను అక్కడ పెట్టుకోండి, పూజ చేసుకోండి. చిన్న విగ్రహం ఉన్నా కూడా, లేదంటే పసుపు గణపతిని చేసుకుని అక్కడ గణపతి దగ్గర కొంచెము పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు, బెల్లము అవి నైవేద్యము, ఒక వస్త్రం అనేటువంటి సమర్పించి గణపయ్యకు ప్రార్థించుకోండి. మీకు మంత్రాలు వచ్చినట్లయితే మంత్రాలు చదువుకోండి, లేకపోతే మనకు ఉంటుంది కదనే ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతి అనేటువంటి ఈ మంత్రం చదువుకొని మీరు ఈ చేసే పూజలో ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలి అని కోరుకొని మీ మనసులో ఉన్న కోరికని ఫస్ట్ గణపయ్యకి చెప్పుకున్న తర్వాత మీరు పూజ అనేటువంటిది ప్రారంభించుకోండి. ఇంకా దత్తాత్రేయ స్వామిని పూజించుకోవడానికి మనము దీపారాధన అంతా చేసేసుకున్న తర్వాత మీరు స్వామికి అక్కడ మనకు ఏంటంటే సిద్ధమంగళ స్తోత్రం అని ఉంటుందండి, దాన్ని మీరు చదువుకోవచ్చు. మీకు ఎన్ని టైమ్స్ వీలైతే అన్నిసార్లు 108 అయినా లేకపోతే 11 టైమ్స్ అయినా మీరు చదువుకోవచ్చు. అండ్ దాంతోపాటుగా మనకు స్తోత్రం అనేది ఉంటుందండి, daatatreya swami స్తోత్రం. ఇది చదువుకున్నట్లయితే ఆరోగ్యం అనేటువంటిది ఖచ్చితంగా మెరుగవుతుందండి. ఒకసారి మీరు చదివి చూడండి. 9 టైమ్స్ చదవాలండి దత్తాత్రేయ స్వామి స్తోత్రము అనేటువంటిది. మాకు అవన్నీ తెలియదు అనుకున్నట్లయితే మీరు మామూలుగా దత్త అనే మంత్రాన్ని కూడా మీరు చదువుకోవచ్చండి. ఇంకా మనకు యూట్యూబ్లో ఇప్పుడు అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి కదండి. సో అవన్నీ మీరు ఒకసారి చూసుకోండి, స్తోత్రాలు కానీ ఆయన యొక్క చరిత్ర కానీ. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈరోజు ఇంకా చరిత్ర పారాయణం చేసుకుంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు చాలా మంచిది అండి. మీరు ఒక పిండి ప్రమిదలు దీపారాధన ఏర్పాటు చేస్తారు కదండి, దాంతోపాటు ఒక మట్టి ప్రమిదను కూడా తీసుకొని 3 వత్తులను వెలిగించుకోండి. 3 వత్తులను కలిపి ఒక వత్తిగా అయినా వేసుకోండి, లేకపోతే 3 వత్తులు వేరువేరుగానైనా మీరు వేసుకొని దీపారాధన చేసుకోవచ్చు. ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురికి కలిపి మనం దీపారాధన చేసినట్లు అండి. సో మీరు ఆ విధంగానైనా మీరు ఏర్పాటు చేసుకోండి దీపం అనేటువంటిది. ఖచ్చితంగా ఈరోజు అయితే అందరి ఇంట్లో దీపారాధన చేసుకొని దత్తాత్రేయ స్వామిని పూజించుకొని అందరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. మీకు ఏది వీలైతే మీరు అది చేసుకోండి, కానీ ఈ రోజును మాత్రం మిస్ చేసుకోండి. ఇది చాలా చాలా పవర్ఫుల్ డే అండి, భగవంతునికి ఎంతో ఇష్టమైన రోజు. సో మీరు ఇది వినియోగించుకుంటారని అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.